రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామంలో సోమవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షంతో రోడ్లపై రైతులు ఆరవేసిన ధాన్యం తడిసి ముద్దైంది. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ అకాల వర్షం వల్ల ఆరబెట్టిన ధాన్యం తడిసిపోవడంతో చేతికొచ్చిన పంట నీళ్ల పాలైందని వాపోయారు. ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి తడిసిన ధాన్యం కొనుగోలు చేసి మాకు న్యాయం చేయాలని కోరారు. రైతులు కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు గుర్రం శ్రీనివాస్, చింతలపల్లి లక్ష్మారెడ్డి, దుగ్యాని కుంటయ్యతో పాటు రొండ్ల రాజిరెడ్డి, అన్నాడి బాలరెడ్డితో పాటు మహిళా రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలో రాత్రి 4:30 మధ్యలో వచ్చిన వర్షానికి ఉన్న ధాన్యం అంతా తడిసినాయి. తడిసినందుకు ఐకేపీ సెంటర్లు తొందరగా ప్రారంభం చేయాలని, అట్లే మాకు ప్రభుత్వం కూడా ఈ తడిసిన ధాన్యం తొందరగా కొనుగోలు చేయాలని, ఐకేపీ సెంటర్ తొందరగా ప్రారంభం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ ధాన్యం కూడా తొందరగా మాకు మ్యాచర్ వచ్చిన వడ్లు కూడా ఈ రాత్రి వచ్చిన వర్షానికి తడిసినాయి. అందుకే తొందరగా కొనాలని ప్రభుత్వాన్ని.